పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న కాపు కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. పెద్దలందరూ కూడా ఇప్పటి వరకు ఎన్ని టికెట్లు ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారో చెప్పడం జరిగింది. మేము అడిగేది ఒకటే ఒకటి, పెతకంశెట్టి గణబాబు అనే వ్యక్తి గత పదిహేను సంవత్సరాలుగా ఎవరికైనా ఏదైనా సహాయం చేశారా? కాపులకనే కాదు, ఎప్పుడు కూడా కాపులపై కపట ప్రేమ చూపిస్తుంటారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నది కాపులే. అయినప్పటికీ కూడా ఇప్పుడే చెప్పారు మేడం గారు, ఒకే టికెట్ ఇచ్చారని, అది కూడా ఇండస్ట్రియల్ బెల్ట్ లో ఇచ్చారు అతి చిన్న వాటికి. కానీ ఇక్కడ ఏడు వార్డులు కూడా ఉన్నాయి, ఎన్ఏడి నుంచి కొత్తపాలెం వరకు ఒక్కరు కూడా కాపులకి ఎప్పుడైనా టికెట్ ఇచ్చారా? ఎంతసేపు నేను స్థానికుడిని స్థానికుడిని నేను చెప్పుకుని కాపులకి మభ్య మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడం తప్ప కాపులకే కాదు ఏ కులానికి కూడా ఎప్పుడూ సాయం చేయరు. ఈ నియోజకవర్గానికి ఆర్ఆర్ ఆనంద్ కుమార్ వచ్చి సంవత్సరం ఆరు నెలలు అయింది. ఈ రోజు వరకు ఆయన దగ్గరికి వచ్చే ఏ వ్యక్తి కూడా, ఏ పేదవాడు కూడా నాకు ఈ పని అవ్వలేదు అని నిరుత్సాహం వెళ్ళని ఒక్కరు లేరు. అదేవిధంగా ఆయన ప్రశ్నిస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరికైనా నేను జీవితంలో నీ జేబులోంచి పది రూపాయలు సహాయం చేశావా? రాజకీయం అంటే సేవ చేయాలి, ఆ సేవ తత్వం ఆయనకు ఉన్నదా? నేను ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నా, కోవిడ్ టైంలో మీ మీడియా మిత్రులు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, అదేవిధంగా వైద్యులు కానీ, ఇటు రాజకీయ నాయకులు, ఈ నాలుగు వ్యవస్థలు కూడా ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు మేము ఉన్నామని ఒక భరోసాతో ప్రజలతో మమేకమై పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రోజు నువ్వేం చేసావు? ఇంట్లో తాళాలు వేసుకుని ఒక బోర్డు పెట్టి బీచ్ రోడ్లో గెస్ట్ హౌస్ లో పడుకుంటావా? సిగ్గు సరే ఉందా నీకు ఈ రోజు వచ్చి ఓట్లు అడగడానికి? ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, పది నెలలు ఎవరికీ కనబడకుండా లాస్ట్ రెండు నెలల్లో వచ్చి నా కోటేయండి నా కోటేయండి అడుగుతున్నారు. ఇంకో మాట మాట్లాడుతున్నారు వాళ్ళ నాయకులు కానీ ఆయన కానీ, నేను మాది ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము ఏమేం చేయలేమని. అంటే ప్రతిపక్షంలో ఎమ్మెల్యే పనిచేయలేరా? మేము అడుగుతుంది ఒకటే, పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ప్రతిపక్షంలో పని చేయలేని ఎమ్మెల్యే అవసరమా? నేను ఒక కార్పొరేటర్ని, కొన్ని రోజులు ఈ పార్టీకి దూరంగా ఉన్నాను. అయినప్పటికీ ఏ రోజు కూడా నేను ఇంట్లో కూర్చోలేదు. కమిషనర్ గారిని, మేయర్ గారిని, డిప్యూటీ మేయర్ రిక్వెస్ట్ చేసి నా వార్డ్ డెవలప్మెంట్ నేను కృషి చేశాను. After all first time corporator నేనే కష్టపడి పనిచేస్తే, మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తే నువ్వు ఇంట్లో కూర్చుంటావా? మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఖాయం. అంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పొరపాటున పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఈ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మళ్ళా ఈ సంవత్సరం ఇంట్లో కూర్చుంటావా? ముందు దానికి సమాధానం చెప్పు. ఇప్పుడు నేను చూస్తున్నాను, నాది ఇండస్ట్రియల్ బెల్ట్, పారిశ్రామిక ప్రాంతం, కాపు సంఘానికి నేను జనరల్ సెక్రటరీని, అదేవిధంగా అధ్యక్షుడు పాండ్రేని జయరాజ్ గారు. ఆయన టీడీపీ అయినప్పటికీ మొన్న మీటింగ్కి మాకెవరికీ తలపకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనంతో పెట్టుకున్నారు. మొన్న వచ్చిన కాపులు కూడా గణబాబు గారి కోసమో లేకపోతే టీడీపీ పార్టీ కోసం రాలేదు.
ఒక లెజెండ్, మా కాపులకు ఒక లెజెండ్ వంగవీటి మోహన్ రంగా గారి రక్తం వంగవీటి రాధాకృష్ణ గారు వస్తే ఆయన చూడటానికి కానీ ఆయనకు మాట్లాడడం కోసం నాయకులు కానీ కాపులు కానీ వచ్చిన మాట అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు దమ్ము ధైర్యం ఉందా? దేనికైనా డిబేట్కి డెవలప్మెంట్ కావాలంటే టీడీపీ రావాలన్నారు. నువ్వు అసలు డెవలప్మెంట్కి నీకు సంబంధం ఉందా? నువ్వు డెవలప్మెంట్ ఎప్పుడు చేసావా? మొన్న కూడా నేను ప్రశ్నించాను. ఎప్పుడు కూడా వాళ్ళు ఏమి మాట్లాడరు. మంచి తెలివైన వాడు, ఎందుకంటే రాజకీయం తెలిసిన వ్యక్తి. ఎంతసేపు నాయకులు కొనాలనో తక్కువ టవార విద్యలతో ప్రజల్ని దగ్గర అవడానికి ఆలోచిస్తారు తప్ప నీతి నిజాయితీతో పనిచేయడానికి తెలియదు. ఈ నీతి నిజాయితీని ఒక మాట చెప్పగలను, ఆయన ఎప్పుడైనా లంచం తీసుకోలేదు, తప్పు చేయలేదు అని చెప్పే దమ్ము ధైర్యం ఉందా? నా ఇండస్ట్రియల్ బెల్ట్ లో హెచ్పిసిఎల్ సిఎస్ఆర్ ఫండ్ కింద రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కాలువ పనులకు ఇచ్చింది. దానిలో టెండర్లు ఏ విధంగా చేసుకున్నారు, ఎంత లంచం తీసుకున్నారు అని నేను పత్రికా మిత్రులు అందరి ముందు అడుగుతున్నా. ఆయన కానీ ఆయన నాయకులు కానీ ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన లక్ష్మీ నరసింహ స్వామిని నమ్ముతారు. ఆయన భార్య పిల్లల్ని తీసుకొచ్చి లక్ష్మీ నరసింహ స్వామి దగ్గర తప్పు చేయలేదు, నేను రూపాయి తెల్లని ప్రమాణం చేసే దమ్ము ధైర్యం ఉందా? అది కనుక చేస్తే ఆయన కాళ్ళు కడిగి నేను నెత్తిలో పోసుకుంటాను. నేను ఛాలెంజ్ చేస్తా, నా ఫ్యామిలీ మెంబర్స్ అని తీసుకొచ్చి ఒక్క తప్పు చేయలేదు, ఒక రూపాయి తినలేదని. అదేవిధంగా ఆయన చేయగలరా? ఆయనే కాదు, ఆయనతో పాటు తిరిగి టీడీపీ నాయకులను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళ నాయకుడు ఎక్కడ తప్పు చేయలేదు, రూపాయి తినలేదని ప్రమాణం చేసే దమ్ము ధైర్యం ఉందా అడుగుతూ, ఇప్పటికన్నా కళ్ళు తెరిచి వాళ్ళని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఒక మంచి వ్యక్తి ఓటేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటైన మంచి ఆయుధం ఇచ్చారు. పవిత్రమైన ఓటుని ఒక సేవా తత్పరత ఓటుకి వ్యక్తికి ఓటేస్తారో లేక ఎవరికేస్తారో వాళ్ళే ఆలోచించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.